Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఒక కమ్మటి రుచికరమైన ఎంతో ఫ్లేవర్ఫుల్తో కూడిన వంకాయలు మెంతి కూర వేసి పప్పు చేసుకుంటున్నామండి. అందరూ రకరకాలుగా వంకాయలు వేసి చేసుకుంటుంటారు. బట్ ఈ విధంగా ఒకసారి ట్రై చేస్తే గుమగుమలాడడమే కాదండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్తో ఉంటుంది మన వంకాయ పప్పు. మీరు కూడా వంకాయలు, లేత వంకాయలు ఉన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీరే డిఫరెంట్ని గమనిస్తారనమాట. చాలా చక్కగా చాలా కమ్మ కమ్మగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని కాస్త ఆవకాయ అప్పడం పెట్టుకొని తింటే ఆ రుచే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుందన్నమాట. దీనికోసం అనేసి నేను కందిపప్పు లేదా తోర్దాలు, పీజిఎన్పి లేదా రెడ్ గ్రామ్ దాల్ ఏదైనా ఒకటి, ఎంత కావాలంటే అంత. నేనైతే 2 టీ గ్లాసెస్, చిన్న చిన్న టీ గ్లాస్తో 2 వేసుకున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకున్నానండి. ఎప్పుడైనా కానీ కందిపప్పు కానీ శనగపప్పు, పెసరపప్పు ఏవైనా మనం పప్పులు వాడేటప్పుడు ఒక 1 అవర్ అలా నానబెట్టేస్తే అందులో ఉన్న మనకు సైడ్ ఎఫెక్ట్స్ పోయేసి స్టమక్ బ్లోటింగ్ కానీ అలా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ట్రబుల్స్ అలా రాకుండా ఉంటుంది అనమాట. ఇది ఒక టిప్పు. నేను కూడా ఒక 2-3 టైమ్స్ చక్కగా వాష్ చేసుకున్న తర్వాత పప్పు మునిగే వరకు వాటర్ వేసుకొని నానబెట్టేసి పెట్టేశానండి పక్కన. తర్వాత టొమాటోస్ 4 to 5 బాగా పండిన టొమాటోస్ తీసుకొని పైన దాన్ని తొడిమ తీసేసేయాలి. ఎప్పటికైనా కానీ తొడిమ అనేది మనం అసలు వాడకూడదు అనమాట. ఇవి రఫ్గా చాప్ చేసుకోవాలండి. అంతలోపల మనకు తోర్దాలు లేదా కందిపప్పులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ చూసేద్దాము. ఇది good source of vitamins and proteins అని చెప్పుకోవచ్చు. వెజిటేరియన్స్కి హై ప్రోటీన్ డైట్ అండి ఇది. High protein source of protein అనమాట. చాలా ప్రోటీన్స్, వైటమిన్స్, మినరల్స్ ఉంటాయి. ఇక ఫైబరు, కార్బోహైడ్రేట్స్, అమైనో యాసిడ్స్ కూడా చాలా ఉంటాయండి. దీంతో పాటుగా వైటమిన్ బి, ఫోలిక్ యాసిడ్స్ ఉంటాయి. ఐరన్ ఎక్కువ క్వాలిటీలో ఉంటుందండి. పొటాషియము, మెగ్నీషియము, జింక్ ఇవి కూడా ఇందులో చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయన్నమాట. ఇవి తోటదాళ్ళు మనకు బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని కూడా, ఇది కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది లేదా రెగ్యులేట్ చేస్తుంది. తర్వాత మనకు రుచికి సరిపడా పచ్చిమిర్చి, నేనైతే 5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి రఫ్గా వేసేసుకున్నాను. తర్వాత ఇంకా వంకాయ పప్పు అనుకున్నాం కాబట్టి లేత వంకాయలు పుచ్చులు లేకుండా చూసి జాగ్రత్తగా కట్ చేసుకొని ముందుగానే నేను సాల్ట్ వేసి పెట్టానండి వాటర్లో. కావాలంటే పసుపు కూడా వేసుకోవచ్చు. ఈ సాల్ట్ వాటర్లో మనము వంకాయ ముక్కలు పెట్టడం వల్ల చేదుగా రాకుండా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ కాకుండా ఉంటుంది.
ఇవి చిన్న చిన్న టిప్స్, ఏంది మళ్ళీ మాటి మాటికి రిపీట్ చేస్తారు అని అనుకోవద్దండి. ఎందుకంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటారు, కొత్తగా వంట నేర్చుకుంటున్న వాళ్ళు ఉంటారు కాబట్టి ఇవి టిప్స్ చెప్పాల్సి వస్తుందన్నమాట. చూడండి, సాల్ట్ వాటర్లో డిప్ చేసి పెడితే మనకు ఏమాత్రము కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. తర్వాత ఒక క్వార్టర్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేశానండి. ఒక 2-3 కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు, కర్రీ లీవ్స్ లేదా అది కూడా వేసి సన్నగా ఊరికి అట్లా కట్ చేసి తుంచి వేసుకున్నాను. 6 వరకు గార్లిక్ క్లోవ్స్ లేదా వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. చూడండి, ఇది 10-20 మినిట్స్ అయింది నేను వంకాయలు కట్ చేసి పెట్టి, కొంచెం కూడా కలర్ చేంజ్ కాలేదు. చేదు కూడా రాదండి. ముఖ్యంగా కలర్ చేంజ్ అయినా కానీ మనకు డిఫరెంట్ టేస్ట్లో మాత్రం డిఫరెంట్ ఉండకూడదు కదా, అందువల్ల ఈ టిప్ యూస్ చేసుకోండి అవసరం అనుకున్న వాళ్ళు. హాఫ్ ఆనియన్ రఫ్గా చాప్ చేసి వేసానండి. తర్వాత మెంతాకు నేను శుభ్రంగా 2-3 టైమ్స్ ఒక చిన్న కట్ట తీసుకొని ఒకటి కానీ రెండు కానీ తీసుకోవచ్చు కట్టలు, చిన్న మెంతాకు కట్టలు. అందులోనే కాస్త కొత్తిమీర కూడా వేసి కడిగి పెట్టేశాను నేను సాల్ట్ వాటర్లో. కాస్త ఉసిరికాయంత చింతపండు తీసుకొని అది కూడా నానబెట్టి వేసేసానండి. ఆ క్లిప్ ఏమో మిస్ అయినట్లుంది. తర్వాత ఇది ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ పెసరపప్పు అండి. ఇది తప్పకుండా వేసుకోవాలండి, స్కిప్ చేయనే చేయొద్దండి. ఈ పెసరపప్పు వేయడం వల్ల ఎంతో కమ్మదనంతో పాటు మంచి టెక్స్చర్ కూడా మన పప్పుకు వచ్చిందనమాట. మీరు కూడా ఒకసారి కందిపప్పు ప్లస్ పెసరపప్పు వేసి ఒకసారి ట్రై చేయండి, డిఫరెన్స్ని మీరే గమనిస్తారనమాట. కాస్త రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ధనియాలు 4-5 ధనియాలు అండి అవి, ధనియా సీడ్స్. ఇంతకుముందు కుక్కర్స్, ప్రెషర్ కుక్కర్స్ అవి లేవు కాబట్టి చింతపండు సాల్ట్ మనము యాడ్ చేయకుండా ముందుగా ఉడికించుకునేవాళ్ళు. ఇప్పుడు కుక్కర్స్ వచ్చేసిన తర్వాత మంచి క్వాలిటీ గల పప్పు తీసుకుంటే 5 విజిల్స్కి అంతా చక్కగా ఉడికిపోతుందండి, ఏం ప్రాబ్లం లేదు. ఇక చింతపండు, సాల్ట్ ఇక అన్నీ వేసేసుకున్నామండి మనము. ఇంక ఇందులో ఇంకా ఎక్స్ట్రా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. 4 to 5 whistles రానిస్తే పప్పు ఉడికిపోతుందన్నమాట. మీ క్వాలిటీని బట్టి, క్వాంటిటీని బట్టి పప్పు ఉడకడం అనేది ఉంటుంది. మీరు పప్పు ఉడికే వరకు కూడా విజిల్స్ రానిచ్చుకోవచ్చు. తర్వాత తడకా కోసము లేదా తాలింపు కోసము 10 తీసుకున్నానండి గార్లిక్ క్లోవ్స్. కొంచెము ఎక్కువ వేసుకుంటేనే వెల్లుల్లి టేస్ట్ మన పప్పులో చాలా బాగుంటుంది, ఎన్హాన్సింగ్ అవుతుంది. కట్ చేసి కూడా వేసుకోవచ్చు, బట్ ఇలా క్రష్ చేసి వేసుకుంటే చాలా ఫ్లేవర్ఫుల్గా అనిపిస్తుంది అనేసి నేను ఎప్పుడూ క్రష్ చేసి వేస్తాను అనమాట. సన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. కరివేపాకు కట్ చేసి పెట్టేశాను. చూడండి, 4-5 విజిల్స్ వచ్చేసాయి. మన పప్పు, వంకాయలు, అందులో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా ఉడికిపోయాయి. మరీ మెత్తగా చేసుకోవద్దండి, బాగుండదు. మా ఇంట్లో అలా చేస్తాను, వాళ్ళకి మా ఇంట్లో వాళ్ళకి ఇలానే ఇష్టం. మరీ పేస్ట్గా కావాలంటే అది కూడా చేసుకోవచ్చు. ఇక 2 విజిల్స్ రానిస్తే ఇంకా సాఫ్ట్గా అయిపోతాయి. ఒకసారి మ్యాషర్ కానీ ఇట్లా పప్పు కట్ట తీసుకొని ఒకసారి మ్యాష్ చేసుకోవచ్చండి. చూడండి, అన్నీ ఉడికిపోయాయి కాబట్టి ఒక 2-3 టైమ్స్ ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు.
కరివేపాకుని మోస్ట్లీ కట్ చేసి వేసుకుంటే పిల్లలు పక్కన పెట్టే ఛాన్స్ ఉండదు కాబట్టి నేను కరివేపాకును మోస్ట్లీ కట్ చేసి వేసేస్తాను సన్నగా సన్నగా తరిగి. ఫ్లేవర్ఫుల్గా ఉండడమే కాకుండా పిల్లలు కానీ పెద్దలు కానీ పక్కన పెట్టుకోకుండా మనకు ఇంటర్నల్గా లోపల కరివేపాకు వెళ్తుంది అనమాట. తర్వాత తడకా కోసం అనేసి తాలింపు కోసమని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఘీ తీసుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్. మీ ఇష్టం అండి, ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, ఓన్లీ ఘీ వేసుకున్నా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, నార్మల్గా మనం పోపు పెట్టుకుంటాం కదా అలా వేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, మనం క్రష్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ప్లస్ గార్లిక్, ఎండుమిర్చి 3-4 తీసుకున్నాను, కరివేపాకు. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వద్దు అనుకున్న వాళ్ళు అవాయిడ్ చేసుకోవచ్చు. కాస్త బ్రౌన్గా అయిన తర్వాత ఇంగువ వేసుకుంటే మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇంగువ కూడా మంచిది అంటారండి, హెల్త్ పరంగా మంచిది ఇంగువ అని. మరి నల్లగా చేసుకోకుండా ఈ పోపు కాస్త డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పప్పులో కలిపేసుకొని ఇక వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఎంజాయ్ చేయొచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా పప్పును ట్రై చేయండి. అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి పప్పు రుచి. మన సౌత్ ఇండియన్స్కి పప్పు లేనిది మీల్స్ లంచ్ మనకు కంప్లీట్ కాదనమాట. నాన్ వెజ్ ఎంత తిన్నా కూడా నెక్స్ట్ డే మనకు అన్నం పప్పు కావాలనిపిస్తుంది కదా. ఇప్పుడైతే హింగు యాడ్ చేశానండి. చూడండి, డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. మనం వేడి వేడి తడకాని పోపుని పప్పులో వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఫ్లేవర్ ఎక్కడ పోకుండా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. Take care and bye bye.